sunrisers Hyderabad target ఎవరు ipl 2026 mini వేలంలో? అయితే ipl 2026 mini వేలం అనేది డిసెంబర్ 24న జరగబోతున్నది. దీనికి సంబంధించిన రిటెన్షన్ అలాగే రిలీజ్ ప్రక్రియ ఇప్పటికే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత ప్రజెంట్ SRH టీంలో 15 మంది ప్లేయర్లు ఉన్నారు. అయితే ఈ ప్లేయర్లు కాకుండా మ్యాచ్లలో ప్లేయింగ్ 11 కంప్లీట్ చేయనీకి మనకి ఏ ఏ పొజిషన్లకు ఎటువంటి ప్లేయర్లు కావాలి, SRH management ఎటువంటి ప్లేయర్లను టార్గెట్ చేయబోతున్నది అనేది కనుక మనం ఒకసారి చూసుకుంటే, ప్రజెంట్ దీనికంటే ముందు మనం ఒక చిన్న రూల్ అనేది తెలుసుకోవాలి. అదేంటంటే మన SRH టీంలో ప్రజెంట్ 15 మంది ప్లేయర్లు ఉన్నారు. కాకపోతే ఒక టీంలో మినిమం 18 మంది ప్లేయర్లు ఉండాలి. అంటే ఆక్షన్ ముగిసిన తర్వాత ప్రతి ఒక్క టీంలో మినిమం 18 మంది ప్లేయర్లు, మాక్సిమం 25 మంది ప్లేయర్లు ఉండొచ్చు అనమాట. అయితే మన దగ్గర ఇప్పుడు 15 మంది ఉన్నారు కాబట్టి మినిమం ఇంకో ముగ్గురిని అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మాక్సిమం 10 స్లాట్లు అయితే ఉన్నాయి. ఇందులో ఇద్దరే ఇద్దరు ఫారెన్ ప్లేయర్లను తీసుకోవచ్చు మనం. అయితే ఇక మన దగ్గర ఉన్న ప్రజెంట్ మనీ ఎంత ఉన్నది పర్స్ వాల్యూ అంటే 25.5 కోట్లు ఉన్నది. ఈ పైసలలో కనీసం ముగ్గురిని తీసుకోవాలి, మాక్సిమం 10 మందిని తీసుకోవచ్చు. అయితే 25 కోట్లలోనే 10 మందిని తీసుకోవడం అంటే అన్క్యాప్డ్ ప్లేయర్లను ఎవరో ఒకరిని నింపచ్చు. కానీ అట్లా కాకుండా కొంచెం స్టార్ ప్లేయర్లు, కొంచెం గుర్తింపు ఉన్న ప్లేయర్లు, పర్ఫార్మెన్స్ చేసే ప్లేయర్ల వెనుక పోవాలి అనుకుంటే మాత్రం 10 మందిని తీసుకోలేం. మాక్సిమం ఒక 5గురు ప్లేయర్లను తీసుకుంటది కావచ్చు అనుకుందాం. మనం కూడా ఆ లెక్కనే పోదాం. ప్రజెంట్ 15 మంది ఉన్నారు, ఇంకొక 5గురిని వేలంలో తీసుకుంటుంది అనుకుందాం. అయితే ఆ 5గురిని ఎవరిని తీసుకుంటే బెస్ట్ అంటే 25 కోట్లలో 5గురు ప్లేయర్లకు 5-5 కోట్లు ఇస్తా ఉంటే కుదరదు కదా. ఎవరో ఒక ప్లేయర్ కోసం 15 కోట్ల వరకు పెట్టాల్సి వస్తుంది, ఇంకోళ్ళ కోసం 3-4 కోట్లు, 3-4 కోట్లు పెట్టాల్సి వస్తుంది. ఆ తర్వాత మిగిలిన పైసలలో ఒక ఇద్దరు ముగ్గురు మంచి అన్క్యాప్డ్ ప్లేయర్లను తీసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఉంటే ప్రజెంట్ మన SRH టీంకు కావాల్సిన ప్లేయర్లు ఎటువంటి ప్లేయర్లు? ఖచ్చితంగా మనకు ఒక మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అయితే కావాలి, అదే విధంగా ఒక స్పిన్నర్ కావాలి, అదే విధంగా ఒక పేసర్ అంటే ప్యాట్ కమిన్స్ ఉన్నాడు, హర్షల్ పటేల్ ఉన్నాడు, జయదేవ్ ఉనాద్కట్ ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. కానీ మనకు ఒక న్యూ బాల్ పేసర్ అయితే ఖచ్చితంగా కావాలి. కాబట్టి మినిమం ముగ్గురు ప్లేయర్లు ఇక్కడనే అయిపోయారు, స్పిన్నర్, స్పేసర్, ఒక మిడిల్ ఆర్డర్ బ్యాటర్. ఈ ప్లేయర్లను మనం టార్గెట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ipl mini వేలంలో మరి SRH ఎటువంటి ప్లేయర్లను టార్గెట్ చేస్తుంది అని మనం అనుకుంటే cameron green లాంటి వాళ్ళని టార్గెట్ చేయొచ్చు. కాకపోతే మనోనికి రేట్ అనేది ఎక్కువ అయిపోతుంది. మనోడు 15 కోట్ల వరకు వస్తే ఖచ్చితంగా SRH తీసుకొని 100% ట్రై చేస్తుంది. 15, 16, 17 ఇక్కడి వరకు కూడా cameron green కోసం పెట్టడానికి SRH సిద్ధంగా ఉంటుంది. కానీ మనం మర్చిపోవద్దు, kkr దగ్గర 60 కోట్ల కంటే ఎక్కువ ఉన్నాయి, csk దగ్గర 40 కోట్ల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు గ్రీన్ ప్రైస్ని 20 కోట్లు దాటించే ఛాన్సులు ఉన్నాయి. ఒకవేళ అలా దాటించకపోతే ఖచ్చితంగా మనోడిని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు SRH టీంలో 3 ఫారెన్ ప్లేయర్స్లు confirm, Travis Head, Heinrich Klaasen, captain Pat Cummins, వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెల్ ఉంటారు. కాబట్టి ఇంకొకరే ప్లేయింగ్ లెవెల్ ఉండగలుగుతారు. cameron green ని తీసుకుంటే ఆ ప్లేస్ మనకు పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. అదే విధంగా మనకు కావాల్సిన పేసర్ కూడా గ్రీన్ రూపంలో వచ్చేస్తాడు అనమాట. మనోడు ఈజీగా 2-3 ఓవర్లు మ్యాచ్ వేయగలుగుతాడు, మంచిగా పడితే 4 ఓవర్లు కూడా వేస్తాడు. కాబట్టి గ్రీన్ ను టార్గెట్ చేసే ఛాన్సులు ఉన్నాయి. కాకపోతే నేను మళ్ళీ చెప్తున్నా, మనోడు 15 నుండి 17 ఈ అమౌంట్ మధ్యలో వస్తేనే మనోళ్ళు తీసుకునే ఛాన్సులు అనేటివి ఎక్కువ ఉంటాయి. కాకపోతే దాన్ని దాటిపోయే ఛాన్సులు ఉన్నాయి. అదే విధంగా venkatesh Iyer కోసం కూడా ప్రయత్నిస్తారు.
లాస్ట్ టైం చిన్న ఇంట్రెస్ట్ చూపించారు, కాకపోతే ఎక్కువ అమౌంట్ కోలేదు. ఎందుకంటే rcb kkr రేస్లో పడిపోయినట్టు పోయినాయి కాబట్టి మనోళ్ళు ఎక్కువ అమౌంట్ బిడ్ చేయలేదు. కాకపోతే ఈసారి మళ్ళీ మనోని కోసం ఒక 10 నుండి 15 కోట్ల వరకు మనోళ్ళు పోయే ఛాన్స్ ఉన్నది. కాకపోతే kkr నేను చెప్తున్నా కదా, వాళ్ళ దగ్గర 60 కోట్ల కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి మళ్ళీ వెంకటేష్ అయ్యర్ని వాళ్ళే తీసుకుందామని చూస్తారు. ఇక అదే విధంగా మనకు కావాల్సిన స్పిన్నర్లు అంటే వేలంలో మంచి మంచి స్పిన్నర్లు ఎవరు ఉన్నారంటే ఫస్ట్ కనిపించేది rabi bishnoi. Ravi bishnoi SRH లోకి వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనోని కోసం 15 కోట్లు వేరే టీంలు పెడతాయా అంటే చెప్పలేం. మళ్ళీ ఈ రెండు టీంలే పెట్టాలి పెడితే, అంటే kkr పెడితే పెట్టాలి, లేదంటే csk పెడితే పెట్టాలి. kkr ఏమో స్పిన్నర్లు అవసరం లేదు, వాళ్ళ దగ్గర ఆల్రెడీ వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ ఉన్నాడు. అదేవిధంగా csk లో ప్రజెంట్ నూర్ అహ్మద్ ఒక్కడే ఉన్నాడు. జడేజా ఎన్ని రోజులు ఉండేటోడు కానీ జడేజాను వదిలేసారు కదా, కాబట్టి csk కొంచెం ట్రై చేస్తే చేసే ఛాన్సులు ఉన్నాయి. కానీ దానికంటే ముందే అంటే బిష్ణోయ్ వేలంలోకి రావడం కంటే ముందే అయ్యర్ కానీ cameron green కానీ వచ్చి వీళ్ళ కోసం ఆ రెండు టీంలు కనుక పోటీ పడితే వాళ్ళ దగ్గర పర్స్ వాల్యూ తక్కువ అయిపోతుంది, అంటే csk దగ్గర కూడా తక్కువ అయిపోతుంది. కాబట్టి అప్పుడు మళ్ళీ మనకు రవి బిష్ణోయ్ని తీసుకునేందుకు ఛాన్సులు అయితే ఉంటాయి. కాబట్టి rabi bishnoi కోసం ఈజీగా ఒక 10-12 కోట్ల వరకు SRH తీసుకునే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఆ తర్వాత ఇంకెవరిని తీసుకోవచ్చు అంటే andre Russell కోసం ట్రై చేయొచ్చు. కాకపోతే Andre Russell కేజ్ అయిపోతూ ఉన్నది. అదేవిధంగా విదేశీ లీగులలో పెద్ద పర్ఫార్మెన్స్ అనేది కొంచెం తక్కువ పడిపోయింది అనమాట. కాబట్టి మనోడిని తీసుకుంటే పర్ఫార్మెన్స్లలో kkr కి ఎటువంటి డెలివరీలు అయితే ఇచ్చిండో SRHకి అటువంటి డెలివరీలు ఇవ్వగలుగుతాడా అంటే కొంచెం డౌట్ అనే చెప్పాలి. కాబట్టి రసెల్ని మనోళ్ళు టార్గెట్ చేస్తారు. ఒక 5 కోట్లు, 6 కోట్లు, 7 కోట్ల వరకు రసెల్ని టార్గెట్ చేసే ఛాన్సులు ఉంటాయి. కానీ మనోని కోసం ఎక్స్ట్రీమ్ అంటే 10 కోట్లు, 11 కోట్ల వరకు అయితే పూర్వం అని నేను అనుకుంటా ఉన్నా. ఇక అదే విధంగా ఒక పేసర్ కావాలని చెప్పిన cameron green మనకు వచ్చే ఛాన్సులు లేవు కాబట్టి ఒక మంచి పేసర్ కావాలనుకుంటే akash deep వేలంలో ఉన్నాడు, పతిరానా వేలంలో ఉన్నాడు. వీళ్ళిద్దరిట్లల్లా అంటే అప్పటి వరకు జరిగిన ఆక్షన్ బట్టి పతిరానా కనుక స్టార్టింగ్లో వేలానికి వస్తే మనోళ్ళు ఒక 10-12 కోట్లు పెట్టనీకి రెడీగా ఉంటారు. లేదు కొంచెం లేటుగా వస్తున్నాడు అంటే మన దగ్గర ఉన్న పర్సన్ బట్టి ట్రై చేస్తారు. అదేవిధంగా akash deep కూడా, akash deep కోసం ఎండింగ్లో వచ్చిన స్టార్టింగ్లో వచ్చిన కొంచెం ట్రై చేసే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనోడు ఒక 5 నుండి 8 కోట్ల మధ్యలో దొరికిపోతాడని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి akash deep పైన SRH కన్నేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లనే నేను స్టార్టింగ్లో చెప్పినా కదా, మనకు ఒక మంచి మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అయితే కావాలి. ప్రతి టీంలో చూసుకుంటే 7వ నెంబర్, 8వ నెంబర్లలో కూడా బ్యాటర్లు, ఆల్రౌండర్లు బ్యాటింగ్కి వస్తూ ఉన్నారు. కాకపోతే మన టీంలో పోయినసారి 7వ నెంబర్లోనే ప్యాట్ కమిన్స్ రావాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మనకు 6వ నెంబర్లో కానీ 7వ నెంబర్లో కానీ ఒక మంచి బ్యాటర్ అయితే కావాలి. అటువంటి బ్యాటర్ ఇప్పుడు వేలం లెవెల్ ఉన్నారు అంటే David Miller ఉన్నాడు. David Miller తక్కువ అంటే 4-5 కోట్లలో వచ్చేస్తాడు అనే ఆలోచన అయితే నాకు ఉన్నది. ఎందుకంటే మనోని కోసం ఎక్కువ టీములు పోవు అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతి టీంలో కూడా మ్యాక్సిమం ఫినిషర్లు ఉన్నారు. ఒక మన SRHకే సరిగ్గా 7వ నెంబర్ కానీ 6వ నెంబర్లో కానీ బ్యాటర్లు లేరన్నమాట. కానీ మిగిలిన టీములలో ఖచ్చితంగా 7వ నెంబర్, 8వ నెంబర్ వరకు కూడా బ్యాటింగ్ అనేది ఉన్నది. కాబట్టి మిల్లర్ కోసం ఎక్కువ పోటీ ఉండకపోవచ్చు. మనోని బేస్ ప్రైస్ 2 కోట్లు ఉంటుంది.
ఏదైనా మిగిలిన ఏ టీం ప్రయత్నించినా కూడా మనోడు 5 కోట్ల లోపలనే దొరికిపోతాడని నేను అనుకుంటా ఉన్నా. అందుకే ఒకవేళ 5 కోట్ల లోపలనే మిల్లర్ కనుక వస్తే ఖచ్చితంగా SRH తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక అదే విధంగా అన్క్యాప్డ్ ప్లేయర్లలో ఎవరు ఎప్పుడు ఏ విధంగా హిట్ అవుతారు, ఏ విధంగా ఫట్ అవుతారో మనం చెప్పలేం కదా. కాబట్టి అన్క్యాప్డ్ ప్లేయర్స్ అంటే sunrisers Hyderabad management already last వీక్లోనే trials అనేవి నిర్వహించిందన్నమాట అన్క్యాప్డ్ ప్లేయర్ల కోసం. అందులో వాళ్ళకి నచ్చిన వాళ్ళని తీసుకుంటారు. కాకపోతే మనకు మినిమం ముగ్గురు ప్లేయర్లు ఖచ్చితంగా కావాలి. ఒక 20-22 కోట్లలో ముగ్గురు మంచి ప్లేయర్స్ రావాలి. ఆ ముగ్గురు మంచి ప్లేయర్స్ వచ్చే ఛాన్సులు ఎవరెవరు ఉన్నారు అని నేను అనుకుంటున్నా అంటే డేవిడ్ మిల్లర్ని తీసుకోవచ్చు, rabi bishnoi ని తీసుకోవచ్చు, akash deepని తీసుకోవచ్చు. లేదు ఇందులో akash deep కాదనుకుంటే matheesha pathiranaని తీసుకోవచ్చు. అంటే ఇదంతా ఆన్ the spot అక్కడ టేబుల్ పైన జరిగేదాన్ని బట్టి ఉంటుంది ఏ ప్లేయర్ ఎంత పోతున్నాడని. నేనైతే వీళ్ళని తీసుకోవచ్చు, అందాజలో 20 కోట్లలో ఈ ముగ్గురు ప్లేయర్లు కూడా మన టీంలోకి తీసుకోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నా. మరి మీరేమనుకుంటా ఉన్నారు? SRH ఈ మినీ వేలంలో టార్గెట్ చేసే ప్లేయర్స్ ఎవరు అని మీరు ఫీల్ అవుతున్నారో కామెంట్ చేసి నాకైతే చెప్పండి.